మేడారం జాతరకు వచ్చే భక్తులకు జంపన్న వాగులోని స్నానమాచరించి జంపన్న వాగును పూజించిన తర్వాత సమ్మక్క సారలమ్మ గద్దెల వద్దకు చేరుకుని మొక్కులు చెల్లించుకుంటారు. జంపన్న వాగులో స్నానం ఆచరిస్తే ఆరోగ్యంగా ఉంటామని, జంపన్న వాగులో స్నానం చేసిన ప్రతి ఒక్కరిలోనూ ఆత్మవిశ్వాసం పెరుగుతుందని భక్తులు నమ్ముతూ ఉంటారు. మేడారం జంపన్న వాగు వద్ద నుండి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
మేడారంలోని జంపన్న వాగు వద్ద అయితే ఇటు భక్తులైతే పెద్ద సంఖ్యలో కూడా ఇప్పటికే ఇటు ఏదైతే అధికారులు ఏర్పాటు చేసినా ఇటు నీటి ఏదైతే నల్లల వద్ద అయితే స్నానాలు ఆచరిస్తున్నారు. ప్రస్తుతం మనం జంపన్న వాగు వద్ద ఉన్నాం. మనం విజుల్లో చూడవచ్చు. ఇప్పటికే ఉదయం నుంచి కూడా భక్తులైతే పెద్ద సంఖ్యలో కూడా ఇటు జంపన్న వాగు వద్దకు చేరుకొని కూడా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఇటు ఏదైతే నల్లల ద్వారా కూడా స్నానాలు ఆచరిస్తూ ఉన్నారు. అయితే నేటి నుంచి వెళ్ళి మేడారం జాతర కూడా దాదాపుగా నాలుగు రోజుల పాటు కూడా జాతర జరుగుతుంది. జాతర సంబంధించి కూడా అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా పూర్తి చేశామంటూ కూడా ఇప్పటికే ఇటు మంత్రి సీతక్కతో పాటు ఇటు దేవాదాయ శాఖ అధికారులు కావచ్చు, ఇటు సమ్మక్క సారలమ్మ జాతర సంబంధించిన పూజలు కూడా చెప్పిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మాతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు. వారు ఎక్కడి నుంచి వచ్చిర్రు, ఎప్పటి నుంచి వెళ్ళి మేడారం జాతరకు వస్తూ ఉన్నారు, జంపన్న వాగులో స్నానం చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో వారిని అడుగుతాం. చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రు,
కమలాపూర్ భూపాలపల్లి దగ్గర కమలా.
ఎప్పటి నుంచి వస్తూ ఉన్నారు మేడారం జాతర?
ప్రతి సంవత్సరం వస్తాం, ప్రతి సంవత్సరం వస్తాం. మంచిగానే జరుగుతాయి. ఇక మొక్కిన మొక్కులు కోరుకున్నట్టు జరుగుతున్నాయి కాబట్టి ప్రతి సంవత్సరం వస్తాను అంతే.
మీరు చెప్పండి అమ్మా, ఎప్పటి నుంచి వస్తూ ఉన్నారు, ఎందుకు జంపన్న వాగు మేడారం జాతర రాగానే జంపన్న వాగులో ఎందుకు స్నానం చేస్తారు, స్నానం చేస్తే మీకు ఎలాంటి ఫలితం వస్తుంది?
ఏమన్నా దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. సమ్మక్క సారక్క జాతర అంటేనే ఈ క వన్నె కన్నులది. ఈ జాతర రావడం మాకు ఎంతో సంతోషకరంగా ఉన్నది. మేము ఏమన్నా కోరుకున్న కోరికలు ఉంటే అవి తీర్ తీర్చడమే కాక ఈ తల్లి దయ వల్ల మేము మంచిగా ఉంటాం. మేము ఆరోగ్యంగా అన్ని విధాలా మంచిగా ఉంటాం. మేము ప్రతి సంవత్సరం వస్తాం. మాది కమలాపూరు.
మాకు ఇక్కడ రావడం చాలా సంతోషకరంగా ఉన్నది. Thank you.
చెప్పండి అమ్మా, జాతర స్టార్ట్ అయింది ఇవాటి నుంచి వెళ్ళి నాలుగు రోజుల పాటు జాతర జరుగుతుంది. ఎప్పటి నుంచి ఈ జాతరకు వస్తూ ఉన్నారు? జాతరకు ఎట్లా అనిపిస్తుంది మీకు? జాతర వచ్చిన తర్వాత మీకు ఎట్లా అనిపిస్తుంది? కోరిన కోరికలు ఏమన్నా మీకు సక్సెస్ అయినాయా లేదా, ఎట్లా అనిపిస్తుంది జాతరకు సంబంధించి?
మేము పుట్టిన సంధి మా తాతల అమ్మలు ఉన్న సంధి వత్తన్నాం. మాకెంటికైనా మా పిల్లలు మేము మంచి అందరం అనుకున్నట్టు మంచిగా ఉన్నాం. సమ్మక్క సారక్క మాకు అందుబాటులో ఉన్నది. ఏ ప్రతి సంవత్సరం వస్తాం సంతోషంగా. మాకు అనుకున్న కోరిక నెరవేరుతుంది తల్లి. మాకు అనుకున్న కోరిక మంచిగా ఇస్తుంది. జంపన్న వాళ్ళ స్నానం చేస్తే ఈడ మొక్కులు పెట్టుకుంటాం, గద్దె కాడికి పోతాం, ఆడ మొక్కులు పెట్టుకుంటాం. మాకు అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఇక మా సమ్మవ్వ తల్లి అంటే చేష్టం ఇక.
ఇది మేడారం జాతరకు వచ్చే భక్తులు అయితే ముందుగా ఇటు జంపన్న వాగు వద్ద అయితే ఇటు స్థానాలు ఆచరిస్తారు. స్థానాలు ఆచరించిన తర్వాతనే ఇక్కడ నుంచి నేరుగా సమ్మక్క సారలమ్మ గద్దెల వద్దకు అయితే చేరుకుంటారు. అయితే గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మేడారం జాతరకు వస్తున్నామని కోరిన కోరికలు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా వెదగలుగుతున్న ఇటు సమ్మక్క సారలమ్మ తల్లులు ఏ కోరిక కోరుకున్నా కూడా అయ్యేటట్టు చూస్తుంది కాబట్టి సంవ చాలా కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇటు కుటుంబ సమేతంగా కూడా వస్తున్నామంటూ కూడా చెప్తున్నారు. అయితే ముఖ్యంగా కూడా ఇటు ఏదైతే సమ్మక్క సారలమ్మ దర్శించుకునే ముందు అయితే ఇక్కడ జంపన్న వాగు వద్ద అయితే స్థానాలు ఆచరిస్తారు. స్థానాలు ఆచరించిన తర్వాత ఇక్కడ నుంచి నేరుగా సమ్మక్క సారలమ్మ గద్దెల వద్దకు చేరుకుంటారు. అక్కడ సమ్మక్క సారలమ్మకు అతి ప్రీతి అయిన ఇటు బంగారం కావచ్చు, ఇటు సారా చీరే, ఇటు గాజులు సంబంధించి కూడా సమర్పించుకొని ఇటు ఆ మొక్కులు చెల్లించుకుంటారు. కొంతమంది ఇటు ఏదైతే మొక్కులకు సంబంధించి కూడా కొంతమంది ఏదైతే వాళ్ళ ఎత్తు బంగారాన్ని కూడా సమర్పించుకొని కూడా ఇక్కడి నుంచి తిరిగి మళ్ళీ తమ గ్రామాలకు వెళ్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు. Journalist Sudheer Krishna, S six news.